నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri timesకు స్వాగతం. విజయవాడలో అఖిల భారత పద్మశాలి సంఘం సిడబ్ల్యూసి సమావేశం సెప్టెంబర్ 14 ఆదివారం జరిగింది. ఈ సమావేశానికి సంబంధించిన పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి. సెప్టెంబర్ 14 ఆదివారం విజయవాడ లబ్బిపేటలో గల శ్రీ పద్మశాలి సేవా సంఘం కళ్యాణ మండపంలో అఖిల భారత పద్మశాలి సంఘం కార్యవర్గ సమావేశం జరిగింది. ప్రతి 6 నెలలకు ఒకసారి జరిగే ఈ సమావేశం ఈసారి విజయవాడలో నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంఘం కన్వీనర్ జీవి నాగేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామి, ఉపాధ్యక్షులు వద్ది నరసింహులు, కొంగతి కాలప్ప, సెక్రటరీ జనరల్ గడ్డం జగన్నాథం, ప్రధాన కార్యదర్శి డాక్టర్ వానపల్లి వెంకట్రావు, గౌరవాధ్యక్షులు శ్రీధర్ సుంకుర్వార్, కోశాధికారి కొక్కుల దేవేందర్, మహిళా అధ్యక్షురాలు వనం దుష్యంతల, ఉపాధ్యక్షురాలు డాక్టర్ డి కోమలారాణి, ప్రధాన కార్యదర్శి చిలువేరు సునీత, యువజన విభాగం అధ్యక్షుడు శ్రీనివాస్ సంఘ, ఉపాధ్యక్షుడు గోపి సురేష్, తెలంగాణ రాయలసీమ ప్రాంత సంఘ అధ్యక్షులు కౌతరపు మురళి, కొంకతి లక్ష్మీనారాయణ, తమిళనాడు, కేరళ, పాండిచేరి, ఉత్తర కర్ణాటక, గుజరాత్, జార్ఖండ్, ముంబై ప్రాంత సంఘాల అధ్యక్షులు, రాష్ట్ర యువజన సంఘ అధ్యక్షులు బళ్ళా పరమేష్, రాష్ట్ర కో కన్వీనర్లు అందే జగదీష్, భీమనపల్లి వెంకట సుబ్బయ్య, ఇంకా నాందేడ్, షోలాపూర్ నుంచి అనేక మంది వివిధ హోదాల్లో ఉన్న నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామి, రాష్ట్ర పద్మశాలి సంఘం కన్వీనర్ జీవి నాగేశ్వరరావు, అలాగే మహిళా అధ్యక్షురాలు వనం దుష్యంతల మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నేను కందగట్ల స్వామి పద్మశాలి, అధ్యక్షులు, అఖిల భారత పద్మశాలి సంఘం, హైదరాబాద్. మిత్రులారా, నేడు 5వ అఖిల భారత పద్మశాలి సంఘం యొక్క కార్యవర్గ సమావేశము విజయవాడలో పద్మశాలి కళ్యాణ మండపంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ యొక్క కార్యక్రమానికి నాతో పాటుగా అఖిల భారత పద్మశాలి సంఘ గౌరవాధ్యక్షులు శ్రీ శ్రీధర్ సుంకుర్వార్ గారు, అలాగే జనరల్ సెక్రటరీ గారు గడ్డం జగన్నాథం గారు, ప్రదీప్ సాంగా గారు, తర్వాత విజయనగరం నుంచి వానపల్లి వెంకట్రావు గారు, ట్రెజరర్ గారు, అలాగే వివిధ విభాగాల అధ్యక్ష కార్యదర్శులు, అలాగే వివిధ ప్రాంతాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, మరి సెంట్రల్ వర్కింగ్ కమిటీ సభ్యులు అందరూ హాజరైనారు. వారందరికీ కూడా నా నమస్కారము.
ఇందు మూలంగా అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మరి తెలంగాణ ప్రాంతంలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి కానీ జయంతి కానీ ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అదే మాదిరిగా ఇక్కడ చేనేత బంధు ప్రగడ కోటయ్య గారి జయంతిని కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రభుత్వ పరంగా మరి నిర్వహించాలని కోరుకుంటున్నాము. అలాగే చేనేత కార్మికులకు 25,000 ఆర్థిక సహాయం కూడా ప్రకటించాలని మేము ప్రకటిస్తున్నాము. అది దానికి ధన్యవాదాలు తెలుపుతూ మరి వెంటనే అందజేయాలని మేము కోరుకుంటున్నాము. చేనేతలకు 200 యూనిట్ల కరెంటు వరకు కూడా ఉచితంగా ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరి పవర్ లూమ్స్ కూడా 500 యూనిట్లు ఉచితంగా ఇస్తే మా చేనేత వర్గాలకి చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. మరి 5% జిఎస్టీని రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడానికి రియంబర్స్మెంట్ ఇవ్వడానికి కూడా మరి ఒప్పుకున్నారు, అందులో కూడా ధన్యవాదాలు. థ్రిఫ్ట్ కొరకు 5 కోట్ల రూపాయలు విడుదల చేసినందుకు కూడా ఆదేశించినందుకు ధన్యవాదాలు. అలాగే ప్రగడ కోటయ్య గారి పేరు మీద మంగళగిరిలో చేనేత పార్కు ఏర్పాటు చేయవలసిందిగా ఒక మా కోరిక. ఎందుకంటే ఈ ప్రాంతంలో మరి ఎప్పుడో పాతకాలంలోనే ఈ యొక్క పద్మశాలి చేనేత వర్గాల వారికి చేయూతనిచ్చి అండగా ఉన్న ప్రగడ కోటయ్య గారి మరి సంస్మరణార్థం చేనేత భవన్ని మరి నిర్మించి వారి పేరు మీద ఒక చేనేత మ్యూజియంను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా ఆకాంక్ష. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ గారికి కూడా అఖిల భారత పద్మశాలి సంఘం తరఫున మరి అభినందనలు తెలియజేస్తూ, సమర్థవంతులైన అనేక మంది పద్మశాలీలు, చేనేత వర్గాలు ఈ ప్రాంతంలో ఉన్నారు. వారికి నామినేటెడ్ పోస్టులు కూడా మీరు కేటాయించి మాకు సమున్నతమైన స్థానాన్ని కల్పించవలసిందిగా కోరుతున్నాము. అలాగే మాకు రాబోయే రోజులలో మరి ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో రిజర్వేషన్స్ ప్రకారంగా బీసీలకు కానీ ఇంకా చేనేత వర్గాల వారికి కానీ ఆ రిజర్వేషన్లు కూడా కేటాయించి మాకు చేయూతనీయవలసిందిగా మరి అఖిల భారత పద్మశాలి సంఘం తరఫున మేము సంఘాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జిల్లాల వారీగా కూడా మరి ప్రాతినిధ్యం లేని ఈ జిల్లాలు కూడా చాలా ఉన్నాయి చేనేత వర్గాల వారికి. మరి ఆ రిజర్వేషన్లకు అనుకూలంగా మా వారికి రిజర్వేషన్లు కల్పించు బీసీ కోటాలో మరి నామినేటెడ్ పోస్టులతో పాటు మరి రిజర్వేషన్ త్రూ సీట్లు కూడా కేటాయించి మాకు సమున్నతమైన స్థానాన్ని కల్పించవలసిందిగా కోరుకుంటున్నాము. జై మార్కండేయ, జై పద్మశాలి.
ఈ రోజున అఖిల భారత పద్మశాలి సంఘం వర్కింగ్ కమిటీ సమావేశం ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయమని గౌరవ జాతీయ అధ్యక్షులు కందగట్ల స్వామి గారి ఆదేశాల మేరకు మరి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డైనటువంటి విజయవాడలో ఈ సిడబ్ల్యూసి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సిడబ్ల్యూసి సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి మరి ఇది ఈ మొత్తం కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మాకెంతో ఆనందంగా ఉంది. మరి ఈ అవకాశం అన్ని రాష్ట్రాలకి కూడా వస్తూ ఉంటుంది. మరి ఈసారి మన ఆంధ్రప్రదేశ్ రావడం అదృష్టంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. అయితే ఈ సందర్భంగా ఇప్పటికే అనేక కార్యక్రమాల్లో చేనేతలకు అండగా ఉంటూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్తున్న పథకాలన్నింటి పట్ల కూడా ఈ అఖిల భారత పద్మశాలి సంఘం ఆనందం వ్యక్తపరుస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం చేనేతలకు సంబంధించి అనేక నామినేట్ పదవులు ఇవ్వటమే కాకుండా చేనేతలకు సంబంధించిన అనేక విషయాల్లో ముందుండి నడిపించుకుంటూ చేనేతలని ముందుకు తీసుకెళ్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆ సందర్భంగా అఖిల భారత పద్మశాలి సంఘం తరపున, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంఘం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి ఈ రోజున రాష్ట్ర కమిటీ కూడా పునర్నిర్మాణం దశగా మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పటికే ప్రాంత సంఘాలు ఉన్నటువంటి ఈ ఏరియాలో రాష్ట్ర సంఘం ఏర్పాటు చేస్తూ గత సంవత్సరం తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని కొనసాగించుకుంటూ ఈ రాష్ట్రంలో మరి బలమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పద్మశాలి సంఘ నిర్మాణం చేయడానికి మేమంతా నడుం కట్టి రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే విధంగా మేము కోరతామని తెలియజేసుకుంటున్నాం.
జై మార్కండేయ, జై పద్మశాలి, జై చేనేత, జై మహిళా శక్తి. అందరికీ నమస్కారం. నా పేరు వనం దుష్యంతల విశ్వనాథ్. నేను అఖిల భారత పద్మశాలి సంఘం మహిళా అధ్యక్షురాలిని, అడ్వకేట్ అండ్ ఫ్యామిలీ కౌన్సిలర్ అని. ఈ రోజు ఇక్కడ మా అఖిల భారత పద్మశాలి సంఘం సెంట్రల్ వర్కింగ్ కమిటీ మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్కి మా అఖిల భారత పద్మశాలి సంఘంలోని ఉన్నటువంటి 18 ప్రాంత సంఘాలు, 16 విభాగ సంఘాలు, ఉప సంఘాలు అన్నీ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు, సిడబ్ల్యూసి మెంబర్స్ అందరు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మనం ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఈ వర్కింగ్ కమిటీ మీటింగ్ జరుగుతుందండి. అంటే ఈ 6 మంత్స్ లోపల అఖిల భారత పద్మశాలి సంఘం ప్రాంత సంఘం చేసినటువంటి కార్యక్రమాల గురించి ఇందులో డిస్కషన్ చేయడం జరుగుతుంది. అంటే అఖిల భారత పద్మశాలి సంఘం ఏర్పడి ఇప్పటికీ 100 సంవత్సరాలు పైబడింది. సో అంటే ఇప్పటికీ అఖిల భారత పద్మశాలి సంఘం ఆర్థిక, సామాజిక, రాజకీయ అభివృద్ధి కోసము కృషి చేస్తుందండి. మహిళా విభాగం ముఖ్య ఉద్దేశం ఏంది అంటే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని పద్మశాలి సంఘాలలో ఉన్నటువంటి పద్మశాలి మహిళలందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చి వారి సామాజిక, ఆర్థిక, రాజకీయ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాము. అలాగే ఇక్కడ గవర్నమెంట్ కూడా మాకు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఏమైనా ఇప్పటి వరకు మాకు రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నాము ఈ స్టేట్ లోపల. సో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, మా పవన్ కళ్యాణ్ గారికి మరియు వాళ్ళ మిగతా వాళ్ళకి, మంత్రివర్గులకి, లోకేష్ గారికి తెలియజేసేది, ముఖ్యంగా ఈ వేదిక నుండి మేము డిమాండ్ చేసేది ఏంటి అంటే మా మహిళా అభ్యర్థులకి నామినేటెడ్ పోస్టులు ఏమైనా ఉన్నా కానీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే రాబో స్థానిక ఎలక్షన్లో మాకు అధికార పార్టీ నుండి కానీ ప్రతిపక్ష పార్టీ నుండి కానీ మా చేనేత వర్గానికి కానీ మా మహిళా వర్గానికి కానీ సీట్లు కేటాయించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. మేము మొత్తం అన్ని అఖిల భారత పద్మశాలి సంఘం మొత్తం అన్ని ప్రాంత సంఘాలు తిరిగి మహిళలను అందరినీ ఏకం చేస్తుందండి. సో మహిళలు చాలా మా దాంట్లో చాలా అభివృద్ధి చెంది ఉన్నారు. సో వారు రాజకీయంగా ఎదుగుదల లేకపోవడంతో కొంచెం వెనుకబాటు అనిపిస్తుంది. సో రాజకీయంగా మా మహిళల్ని అందుబాటుగా రాజకీయ చేయూతనివ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ముఖ్యంగా చేనేత రంగంలో చాలా సమస్యలు ఉన్నాయి. చేనేత రంగానికి కూడా చేయూతనివ్వాలని చెప్పేసి గవర్నమెంట్కి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ ఈ మధ్యనే 18% జిఎస్టి చేనేత వస్త్రాల పైన విధించిందండి. ఆ చేనేత పైన ముఖ్యంగా మా మహిళలకి చేనేత వస్త్రాలంటే చాలా ఇష్టము. సో చీరలు కట్టడము అనేది రాను రాను ఆ సంస్కృతి తగ్గిపోతుందేమో, జిఎస్టిని తగ్గించాలని చెప్పేసి మొత్తం జీరో జిఎస్టి చేయాలని చెప్పేసి మా మహిళా విభాగం కోరుకుంటుంది. జై మార్కండేయ, జై పద్మశాలి, జై చేనేత, జై మహిళా శక్తి.